మోని అమావాస్య సందర్భంగా కొంపల్లి మున్సిపాలిటీ పరిధిలోని పలు ఆలయాల వద్ద అన్న వితరణ కార్యక్రమాలు కొనసాగాయి. బైబేరి పార్కులోను నూతనంగా ఏర్పడిన మహాదేవ సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహించిన అన్న వితరణ కార్యక్రమాన్ని స్థలదాత వెంకటేష్ యాదవ్ కుటుంబ సమేతంగా పాల్గొని అన్న వితరణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ముందుగా నంది చౌక్ వద్ద నది విగ్రహానికి ధూపదీప నైవేద్యం సమర్పించి సుమారు ఐదు వందల మందికి అన్న వితరణ సమర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ పార్కు స్థలంలో ఆలయ నిర్మాణానికి తన వంతుగా ముందుంటానని, ప్రస్తుతం ఆ స్థలాన్ని శుద్ధి చేసి మొక్కలని నాటాలని వారన్నారు. ఈ కార్యక్రమంలో మహాదేవ సేవా ట్రస్ట్ సభ్యులతో పాటు నాయకులు గోపాల్ రెడ్డి, అశోక్ రెడ్డి, అశోక్, రాకేష్, రాజేష్, కాలనీ పెద్దలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
తిన్నావా?
సహ కుటుంబానాం యజమాన్యస్య నానాగోత్రోద్భవస్య నానానామధేయస్య సహ కుటుంబానాం.
అంతే, ఫ్రూట్స్.